Hi friends, forest beat officer screening test exam date, అలాగే త్వరలోనే ఇక్కడ టెట్ నోటిఫికేషన్ అయితే కనుక రాబోతున్నాయి. ఇక APPSC నుంచి వచ్చేటువంటి నోటిఫికేషన్స్ కూడా మనకి ఇక్కడ సర్కార్ అయితే కనుక చాలా స్పష్టంగా అయితే చెప్పడం జరిగింది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా మీరు వినండి. అలాగే ఇక్కడ మనం వాట్సాప్ బ్యాచ్ అండి, ఇది రెండో బ్యాచ్ స్టార్ట్ చేసాం. సో ఈ బ్యాచ్ ఏంటంటే నేను మీకు మొదటిసారిగా తెలుగు రెండు రాష్ట్రాల్లో ఒకటి, మీరు ఎక్కడైనా ఆఫ్లైన్ కోచింగ్ తీసుకున్నా, ఆన్లైన్ కోచింగ్ తీసుకున్నా, ఏదైనా యాప్లు తీసుకున్నా వాళ్ళు నిర్ణీతమైనటువంటి ఒక పీరియడ్ అనేది మీకు పెడతారు. ఆరు నెలలు, ఎనిమిది నెలలు, మీకు ఒక సంవత్సరం ఇస్తారు. కానీ మనం మొదటిసారిగా వాట్సాప్ బ్యాచ్ అండి. సో ఈ వాట్సాప్ బ్యాచ్లో కూడా ఏంటంటే మీకు చక్కగాను నీకు జాబ్ వచ్చే వరకు జాబ్ వచ్చే వరకు కూడా ఏ జాబ్స్ పడుతున్నాయి, సో నువ్వు ఎలా అప్లై చేయాలి ఏంటి అన్నదని, సో సెంట్రల్ నుంచి స్టేట్ అన్ని రకాల ఉద్యోగాలకు కూడా నిన్ను చక్కగా అప్లై చేయించి, నేను గైడ్ చేయించి, సో ప్రతిరోజు కూడా చక్కగాను నీకు ప్రాక్టీస్ అనేది పెట్టుకుంటూ నిన్ను ఒక గవర్నమెంట్ ఉద్యోగంలో స్థిరపడేటట్లుగా చేయటం యొక్క లక్ష్యంతో మన వాట్సాప్ బ్యాచ్ అనేది స్టార్ట్ చేసాం. సో దీనికి ఫీజు ఏమీ భారీగా ఎవ్వరి దగ్గర లేదండి. మనం చాలా తక్కువ రీజనబుల్గా జాబ్ వచ్చే వరకు కూడా వాట్సాప్లో నీకు తెలుగు మీడియంలోను, ఇంగ్లీష్ మీడియం, హిందీ మీడియంలో అన్నీ కూడా నీకు చక్కగా ప్రాక్టీస్ అయితే కనుక జరుగుతుంది. ఓకే, సో అది టెట్కి ఆల్రెడీ స్టార్ట్ చేసాను, షెడ్యూల్ కూడా ఇచ్చేసాను. టెట్ ప్రాక్టీస్ అనేది జరుగుతుంది ప్రజెంట్. జనరల్ స్టడీసు, ఎఫ్ఆర్ఓ ఉంది కదా మనకి, forest beat officers, forest beat officers త్వరలో forest section officers, subordinate services ఈ పోస్టులు అయితే కనుక మనకి విడుదలయ్యాయి. వాటికి సంబంధించింది చక్కగా నేను మీకు చెప్తా ఉన్నాను. ఓకేనండి సార్, మేము ఎలా జాయిన్ అవ్వాలంటే ఇది నా వాట్సాప్ నంబరు. సో ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎంత తక్కువ ఫీజుతో రాష్ట్రంలో ఎక్కడైనా ఉందా మీరు ఆలోచన చేసుకోండి. సో వాట్సాప్కి మెసేజ్ పెట్టండి, నేను చక్కగా మీకు డీటెయిల్స్ పెడతాను. వంద శాతం నువ్వు జాబ్లో జాయిన్ అవ్వాలి అని ఒక ఉద్దేశం. మరి APPSC ఇక్కడ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లు ఇచ్చారు కదా, మీకు గతంలో కూడా చెప్పాం చాలాసార్లు, ఆల్రెడీ APPSC కూడా చెప్పింది ఏంటంటే ఇక పరీక్షలన్నీ మేము ఆఫ్లైన్లోనే పెడతాం, ఆన్లైన్లో కాదండి, ఆఫ్లైన్లో. సో ఇక్కడ ఆబ్జెక్టివ్ టైప్లో ఉంది చూడండి, వెబ్ నోట్ కూడా ఇచ్చారు కదా, ఓఎంఆర్ షీటు మీకు ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటుంది. ఎగ్జామినేషన్ ఎప్పుడు అంటే మనకి సెప్టెంబర్ ఏడవ తారీఖున. ఓకేనండి. సో సెప్టెంబర్ ఏడవ తారీఖున ఎగ్జామ్ జరగబోతుంది. సో స్క్రీనింగ్ టెస్ట్ ఉదయం పది గంటల నుంచి పన్నెండున్నర వరకు కూడా. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా ఆలోచన చేయండి. సో దీనికి ఆల్రెడీ మనకి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించి చాలా అద్భుతంగా అయితే కనుక అందరికీ నేను చెప్పాను. ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఎవరైతే కలిగి ఉన్నారో అప్లై చేయండి.
అలాగే ఇక్కడ నలభై వేల కోట్లు ముప్పై ఒక్క వేల జాబ్స్ అండి. సర్కార్ చెప్పింది, నువ్వు నేను చెప్పడం కాదు. ఇవే కాదు, ఆల్రెడీ టెట్కి సంబంధించి చెప్పాం కదా. టెట్ ఏంటంటే గవర్నమెంట్ సో ఈ డిఎస్సి మీద అడుగులు అంటే నిన్న ముఖ్యమంత్రి వర్యులు కూడా మాట్లాడారు, మెగా డిఎస్సి ఆగస్టు ఇరవై లోపు మేము క్లియర్ చేసేస్తాం, త్వరలో తర్వాత కూడా మేము టెట్ టెట్ అనేది ఇవ్వాలి, ఎయిడెడ్ స్కూల్స్ అండి, ఎయిడెడ్ స్కూల్స్ ఇవ్వాలి, స్పెషల్ డిఎస్సి ఇవ్వాలి, ఇవన్నీ ఇవ్వాలి. కాబట్టి టెట్ అనేది ఖచ్చితంగా ఇవ్వబోతున్నాం అని కూడా చాలా స్పష్టంగా అయితే కనుక ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి కొంత విశ్వసనీయమైనటువంటి సమాచారం. ఆల్రెడీ ప్రభుత్వం అయితే కనుక రీసెంట్గా కూడా చెప్పింది ఎయిడెడ్ స్కూల్స్ సంబంధించి కూడా. ఓకే, ఇక్కడ చూడండి, నలభై వేల కోట్లు ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు, కొత్త ప్రాజెక్టులు ఇరవై రెండు, మొత్తం కూటమి ప్రభుత్వంలో నూట తొమ్మిది. సో ఇక్కడ ఉద్యోగాలు ఐదు లక్షల ఉద్యోగాల అవకాశాలు అంటే ఇక్కడ ఒప్పందాలు జరిగినాయి చూడండి. ఇది మీకు పినాం పీపుల్ ప్రైవేట్ లిమిటెడ్లో విశాఖలో రెండు వందల ఐదు కోట్లు పెట్టుబడి పెడతారు, రెండు వేల ఐదు వందల ఉద్యోగాలు వస్తాయి. అలాగే శ్రీజ మహిళా ప్రొడ్యూసర్ చిత్తూరులో రెండు వందల ఎనభై రెండు కోట్లు పెట్టుబడి, పద్నాలుగు వందల ఉద్యోగాలు. అలాగే ఇక్కడ కర్నూలు నంద్యాలలోనేమో పద్దెనిమిది వందల కోట్లు, ఎనిమిది మూడు వందల ఎనభై ఉద్యోగాలు. నెక్స్ట్ అలాగే విక్రమ్ శక్తి ప్రైవేట్ లిమిటెడ్ మూడు వేల ఆరు వందల కోట్లు, కడప జిల్లాలో వచ్చేప్పటికి రెండు వేల కోట్లు, ప పదమూడు వందల ఎనభై ఉద్యోగాలు. ఇలా మీకు ఇవన్నీ కూడా కంపెనీలండి. మీరు చూడండి, నలభై వేల కోట్లు పెట్టుబడులు పెడుతున్నారు, ఫార్టీ థౌజండ్ క్రోర్స్. ఇవన్నీ ఏంటంటే దీనివల్ల పెట్టుబడులని పెట్టుబడులని మనం ఆకర్షించుకోవడం ద్వారాగా మనకి స్థానికంగా స్థానికంగా ఏమొస్తాయి, ఉపాధి కల్పన అనేది రావడం జరుగుతుంది. సో అయితే ఈ సంవత్సరం ఏంటి సార్ మరి ఉద్యోగాలు అంటే ప్రభుత్వం ఇచ్చేటువంటి ఉద్యోగాలు అవి సర్కార్ కొలువులు వేరు, ఇవి ఏంటంటే ఉపాధి అవకాశాలు అంటారు. రెండింటికి చాలా వ్యత్యాసం ఉంటుందండి, అర్థమైందా? ఉపాధి అవకాశాలు వేరు, సర్కారు కొలువులు వేరు. సర్కారు కొలువులకు వచ్చేప్పటికి మీకు ఆల్రెడీ చెప్పాం, ఇప్పటికే ప్రభుత్వం అయితే కనుక APPSC నుంచి ఎండోమెంటు ఎండోమెంట్లో ఉంది, అగ్రికల్చర్ ఉంది, హార్టికల్చర్ ఉంది, మత్స్య, సో మనకి ఫిషరీస్ ఉంది, వీటి నుంచి వస్తున్నాయి. వీటి నుంచే కాకుండా ఫారెస్ట్ సంబంధించినటువంటి సెక్షన్ ఆఫీసర్ మరియు సబార్డినేట్ సర్వీస్ ఒకటి, క్లర్క్లు ఒకటి, జూనియర్ అసిస్టెంట్ ఒకటి, ఇలా ఈ పోస్టులు అయితే కనుక కొన్ని కొన్ని పోస్టులు ఉన్నాయి. దయచేసి మిత్రులారా, చాలామంది అభ్యర్థులు కూడా మీరు వాస్తవ విషయాలని తెలుసుకోండి, ఓకేనా? ఇక్కడ పెట్టుబడులు పెట్టినటువంటి అలాగే ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ మనకి క్షుణ్ణంగా క్షుణ్ణంగా అయితే కనుక తెలియజేయడం జరిగింది. సో అలాగే మిగిలినటువంటి ఏవైతే ఉన్నాయో సార్, మరి ఈ ఉద్యోగాలు ఉన్నాయి, ప్రభుత్వ ఉద్యోగాలు తెలంగాణలో అయితే జాబ్ క్యాలెండర్ ఇచ్చారు. మరి ఏపీ జాబ్ క్యాలెండర్ అయితే మరి ఏపీ జాబ్ క్యాలెండర్ గురించి అయితే కనుక లేట్ అవుతుంది, ఆ విషయం అందరికీ తెలుసు. ఎందుకంటే దీనికి సంబంధించి గవర్నమెంటు రీసెంట్గా మంత్రివర్యులు కూడా నిరుద్యోగ భృతి మేము ఇస్తాం, నిరుద్యోగ భృతికి మేము కట్టుబడి ఉన్నాం అన్నారు. సో నిరుద్యోగ భృతికి కట్టుబడి ఉన్నారు కాబట్టి మొదటిగా ఏమి ఇస్తారంటే నిరుద్యోగ భృతి ఇస్తారు. సో జాబ్ క్యాలెండర్ అనేది ఈలోపు మరి చిన్న చిన్నగా వచ్చేటువంటి ఏవైతే ఉన్నాయో అన్ని రకాల, ఇవే కాదండి, నాకు తెలిసినంత వరకు మనకి జేఎల్ డిఎల్ ఎగ్జామ్స్ ఉన్నాయి కదా. సో జేఎల్ డిఎల్ ఇది అయిన తర్వాత మళ్ళా జేఎల్ డిఎల్కి సంబంధించినటువంటి ఆయా నోటిఫికేషన్స్ కూడా ఖచ్చితంగా అయితే వస్తాయి. దయచేసి మిత్రులారా మీరు ఈ విషయాలను కూడా జాగ్రత్తగా మీరు దృష్టిలో పెట్టుకోండి. సో కొంతమందికి ఏంటంటే పూర్తిగా అంటే వచ్చే నోటిఫికేషన్స్ ఉన్నాయి, లేవు అనటానికి లేదు. అవి భారీ స్థాయిగా అయితే కనుక ఏమి కనబడలా, భారీగా ఉండవండి, చిన్న చిన్నగా చాలా తక్కువ మాత్రమే ఉంటాయి. సో APPSC నుంచి వచ్చే ఏ నోటిఫికేషన్ అయినా ఒక బండ గుర్తు ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. APPSC నుంచి వచ్చి ఏ నోటిఫికేషన్ అయినా కానీ ఎప్పుడైనా దానికి ఖచ్చితంగా general studies general studies so అల్టిమేట్గా మీకు పది పదకొండు సబ్జెక్టులు ఉంటాయండి జనరల్ స్టడీస్. కాబట్టి జనరల్ స్టడీస్ అనే సబ్జెక్టులో ఎవరైతే పట్టు సాధిస్తారో వాళ్ళు వంద శాతం అండి, వంద శాతం అయితే కనుక ఖచ్చితంగా జాబ్ అయితే కనుక వాళ్ళకి వస్తుంది. మీకు లేదు ఇక్కడ జనరల్ స్టడీస్ మీద పట్టు లేదు, మనకేదో జీకే మీద పట్టు ఉంది, పర్వాలేదులే, జీకే జీకే పట్టు ఉండి మీరు అక్కడ ఏమీ రాయలేరండి. అర్థమైందా? సార్ నేను ఆల్రెడీ బ్యాంక్స్ ప్రిపేర్ అయ్యా, ఎస్ఎస్సికి ప్రిపేర్ అయ్యా, సో ఎస్ఎస్సికి ప్రిపేర్ అయినటువంటి ఆ పట్టుది ఇక్కడ రాసేయచ్చు అంటే ఎస్ఎస్సి స్టాండ్ వేరు, APPSC స్టాండ్స్ వేరండి. అర్థమైందా? ఎందుకంటే మీకు APPSC అనేది చాలా హార్డ్గా ఉంటుంది, క్వశ్చన్స్ చాలా డీప్గా ఉంటాయి, అంతేగాని ఏదో పై పైన అడిగేటువంటి క్వశ్చన్స్ కాదు. ఓకే, దయచేసి గుర్తుపెట్టుకుని, నేను అందుకనే ప్రతి ఒక్కరికి ఇలాంటి, ఎందుకంటే సబ్జెక్ట్ మీద గ్రిప్ రావాలనే ఉద్దేశంతో ఆ టాపిక్ని చదివించుకుంటూ ప్రాక్టీసు చాలా డీప్గా పెట్టుకుంటూ వెళ్తున్నామండి. సో మిత్రులారా, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇది మీకైతే కనుక ఈ రత్నం సార్ నుంచి అద్భుతమైనటువంటి సువర్ణమైన అవకాశం, ఆ అవకాశాన్ని వినియోగించుకోండి. లేదండి మేము పలానా కోచింగ్లోనికి వెళ్తాము అనుకుంటే అది మీ ఇష్టం, మీ చిత్తం, దాని అంతగాని ఏమీ లేదు. ఓకే, సో మీకు ఎందుకని నేను ఇవన్నీ కూడా ముందుగానే చెప్తున్నానంటే మీరు ఆలోచించండి, ప్రాక్టీస్ అంతా ఉంటుంది. గవర్నమెంట్ నుంచి కూడా మీకు ఉచితంగా కోచింగ్ స్టార్ట్ అవుతుందండి. మీరు ఎవరు టెన్షన్ అయితే కనుక పడకండి. దయచేసి గవర్నమెంట్ నుంచి కూడా ఉచితంగా, సో మనకి B C study circle, S C S T study సర్కిల్స్లో ఉచితంగా అయితే కనుక కోచింగ్ అనేది కూడా గవర్నమెంట్ ప్రారంభిస్తుంది. సో అది ఎప్పుడు అన్నది తెలియదు, కానీ ఇంచుమించుగా మనకి ఈ నెలలో అయితే కనుక అవి కూడా ప్రారంభించే అవకాశం, వెసులుబాటు అయితే చాలా స్పష్టంగా ఉందండి. ఓకేనా మిత్రులరా? మరి ఏదైనా అప్డేట్ ఉంటే కనుక నేను ఖచ్చితంగా పెడతాను. మీరు మెసేజ్ వాట్సాప్లో మెసేజ్ మాత్రమే పెట్టండి, ఫోన్ కాల్స్ వద్దండి. ఓకేనా? ఇది నా హంబుల్ రిక్వెస్ట్. ఎందుకంటే నేను వర్క్లో ఉంటున్నాను కాబట్టి ఆ వర్క్ని బేస్ చేసుకుని నాకు కాల్స్ ఎక్కువ చేస్తున్నారు అభ్యర్థులు. ఇది నా రిక్వెస్ట్ అనమాట. మెసేజ్ అయితే కనుక నాకు పెట్టండి మిత్రులారా. ఓకేనండి, thank you అండి.